సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం నల్తూరు గ్రామంలో గ్రామ ప్రజల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. గత కొన్ని రోజులుగా నల్తూరు గ్రామంలో క్రషర్ పైన చేస్తున్న నల్తూరు గ్రామ ప్రజల ఆందోళనకు స్పందించిన ఎంఆర్ఓ మరియు మైనింగ్ ఏడీ నల్తూరు గ్రామ ప్రజలకు తీవ్ర ఇబ్బంది జరుగుతుంది అని లిఖితపూర్వకంగా లెటర్ ఇవ్వడం జరిగింది అని మీడియా సమావేశం ద్వారా తెలిపారు. ఈ సందర్భంగా నల్తూరు గ్రామ ప్రజలు మైనింగ్ ఏడీ మరియు ఎంఆర్ఓకి కృతజ్ఞతలు తెలిపారు. క్రషర్ ఏర్పాటు చేయడం ద్వారా వ్యవసాయానికి, పశువులకు, ఇండ్లకు, రహదారులకు, చెరువు కుంటలకు, పక్కనే గ్యాస్ పైప్ లైన్కు, ఎలక్ట్రికల్ హైటెన్షన్ వైర్స్కు, ఫార్మెస్ట్కు ప్రమాదం జరిగే అవకాశం ఉంది అని మైనింగ్ ఏడీ మరియు ఎంఆర్ఓ లెటర్లో తెలిపారు. అన్ని నల్తూరు గ్రామ ప్రజలకు తెలిపారు. కార్యక్రమంలో నల్తూరు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
హిటాచి ఇవ్వడం జరిగింది. ఇక్కడికి హిటాచి ఇవ్వడం రాగానే మా గ్రామస్తులం అందరము ఆ కొండ ప్రాంతానికి వెళ్ళాము. ఆ కొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళను అక్కడ హిటాచి ఆపేయడం జరిగింది. అదే రోజు మరుసటి రోజు మా గ్రామస్తులం అంతా కూర్చొని, ఈ ఊళ్ళో గ్రామస్తులం కూర్చొని, అందరం ఒక చావిలో కూర్చొని, ఇది గ్రామస్తులం అంతా ఈ కంకర మిషన్ వస్తే ఇబ్బందులు అవుతాయి, కొంత పశువులకు, గొర్రెలకు, మేకలకు, పక్క పంట పొలాలకు, బోర్లకు ఇబ్బందులు అవుతాయని మాట్లాడుకొని అందరం తెల్లారి మళ్ళీ కలెక్టర్ దగ్గర పోవడం జరిగింది. కలెక్టర్ దగ్గర పోగానే ఆడ ధర్నా చేయడం జరిగింది. కలెక్టర్ దగ్గర ధర్నా చేస్తే మేడము స్పందించి ఏవో గారిని పంపించడం జరిగింది. గేట్ దగ్గరికి రైతులు వచ్చి ధర్నా చేస్తారు ఏంది అని తెలుసుకోవడం జరిగింది. ఆ ధర్నా చేసి తర్వాత అదే విధంగా ఎంఆర్ దగ్గరికి పోవడం జరిగింది. ఎంఆర్ గేట్ ముంగట ధర్నా చేసినాం. ఆ ధర్నా చేసిన తర్వాత మేడము మరి వీళ్ళు ఇంత ధర్నా చేసి నలుతురికలు వచ్చి అసలు ఏంది ఆ పరిశీలన ఒకసారి చూసిరండి అని మైనింగ్ ఏడిని తర్వాత మన ఎంఆర్ఓ భిక్షపతి గారిని పంపించడం జరిగింది. వాళ్ళు మా నల్తూరు గ్రామానికి అక్కడ ఉన్న మైనింగ్ ఏరియా ప్రాంతానికి రావడం
అందరికీ నమస్కారం. అలాగే మా నల్తూరు గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. డిసెంబరు 5వ తేదీన మరి మా కంకర క్రెషర్ల మీద ఊరుకు మైనింగ్ ఏడీ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, పోలీస్ అధికారులు వచ్చి అది పరిశీలన చేయడం జరిగింది. మా నల్తూరు గ్రామ ప్రజలందరం కలిసికట్టుగా మరి క్రెషర్లు పెట్టొద్దని వాళ్ళకి తెలిపినందువలన వారు ఈరోజు మాకు ఈ నల్తూరు గ్రామానికి క్రెషర్ కేటాయించినంత పరిస్థితిలో నల్తూరు గ్రామ ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది. మరి ఇంత పెద్ద అడవిలో పశువుల కాపరులకు కానీ, పంటలకు కానీ, మరి పక్కనే గ్యాస్ లైన్ ఉంది, గ్యాస్ లైన్కి ఇబ్బంది జరుగుతుంది. ఎలక్ట్రికల్ హెవీ లైన్ ఉన్నది, మరి దానికి కూడా ఇబ్బంది జరుగుతుంది. నల్తూరు గ్రామ ప్రజలకు తీవ్రంగా అన్యాయం జరుగుతుందని ఈరోజు ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. మరి వారికి ఎంఆర్ఓ గారికి కానీ, మైనింగ్ ఏడీ గారికి కానీ, అందరికీ అధికారులకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఈరోజు నల్తూరు గ్రామ ప్రజలకు, ఎందుకంటే నీ క్రెషర్ పడడం వల్ల మా ఊళ్ళో ఉన్న మహిళలకు కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ చాలా ఇబ్బంది జరుగుతుంది. క్రెషరు ద్వారా, క్వారీ ద్వారా వచ్చే దుమ్ము ధూళి వల్ల మాకు అనారోగ్యాలు వస్తాయి, గుండె సమస్యలు వస్తాయి. అలాగే రేపు పొద్దుగాల మా ఊర్లో ఉన్న యువకులకు కనీసం పిల్లనియ్యాలంటే పిల్లనిచ్చే పరిస్థితి లేదు. మరి మాదారం చూస్తున్నాం, ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉంది. రహదారులు దెబ్బలు తింటాయి, మా ప్రజలు ఇబ్బంది పడతారు అని వాళ్ళకు మొరపెట్టుకోగానే మరి ఈరోజు ఈ లెటర్ ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.